Good morning again. Thank you. So చాలా హ్యాపీగా ఉంది ఈరోజు ఈ యొక్క మీటింగ్ హాల్ చూస్తూ ఉంటే. ఇంకా పెద్ద పెద్ద హాల్లో పెట్టుకుంటున్న టైం తక్కువ టైం ఉంది మనకి. ఇంత అద్భుత గొప్ప అవకాశం ఇచ్చినటువంటి గురువర్యులు, వెస్టీజ్ కంపెనీ స్టార్టింగ్ డేస్లో ఉన్న సందర్భంలో బ్రాంచ్లు ఉన్నా లేకపోయినా, సక్సెస్ లీడర్స్ ఉన్నా లేకపోయినా కూడా వెస్టీజ్ లైఫ్ అని చెప్పి స్ట్రాంగ్గా పట్టుకొని అద్భుతంగా జర్నీ చేసి ఈరోజు ఆంధ్ర, తెలంగాణ కాదు, సౌత్ ఇండియా కాదు, ఇండియాలోనే మార్నింగ్ లిస్ట్ వచ్చింది ఒకటి. వెస్టీజ్ కంపెనీలో హైయెస్ట్ ఎర్నర్స్ లిస్ట్ అవుట్ చేస్తే అవర్ గ్రేట్ మహాగురు ఎంఎస్ఆర్ గారికి 11th place India wise రావడం జరిగింది. అంతేనా? Thank you, thank you. A place వచ్చింది? 6 ఇయర్స్ బ్యాక్ చిన్న మొక్కగా స్టార్ట్ అయినటువంటి వ్యక్తి ఒక మహావృక్షంలాగా తయారై భారతదేశంలో వెస్టీజియన్స్ గా హైయెస్ట్ ఎర్నర్స్ అంటే ఎక్కువ ఇన్కమ్ తీసుకుని లిస్ట్ అవుట్ చేస్తే 11th place గురుగారికి వచ్చింది. వారు అనుంగ శిష్యులుగా పోరాటంలో ఒక స్ఫూర్తి నింపుకొని ముందుకెళ్తున్నటువంటి పాండు సార్ 14th place వచ్చింది. ఇరువురు ఒకసారి ఇలాంటి తెలియజేద్దాం బ్యాంకుగా. Thank you, thank you. నేను మార్నింగ్ నా పోస్ట్ చూసి చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా. ఎందుకు చెప్పండి ఒకసారి? అలాంటి గొప్ప వ్యక్తి శిష్యుడికి మనం డెవలప్ అవుతున్నాం. Yes or no? Yes or no? So అలాంటి గ్రేట్ మహాగురుజీ ఈరోజు మనకి టైం వాల్యుబుల్ టైం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఫస్ట్ మన గుంటూరు, చిలకలూరుపేట, మేదరమెట్ల, ఒంగోలు అండ్ కావలి. ఎన్ని మీటింగ్లు? ఎన్ని? ఎస్. నిన్న మార్నింగ్ నల్గొండ, ఈవినింగ్ కొత్తపేట. రాత్రి ఇంటికి వచ్చి నాకు తెలిసి 12 గంట అయి ఉంటుంది. మళ్ళీ మార్నింగ్ 4కి వెళ్ళేసి ఎంప్లాయీస్ టైం బయలుదేరి వచ్చారు గురుగారు ఇక్కడికి. మరి ఎన్ని గంటలకు వస్తారు మీటింగ్కి? దయచేసి మీరు గతంలో అనుకున్నారు 10 అంటే 11, 12 స్టార్ట్ అవుతుందని. ఇక్కడ నుంచి ట్రెండ్ మొత్తం మారిపోయింది. Yes or no? 10 అంటే కరెక్ట్. ఈ ముందు లీడర్స్ మరి ఎంత కొంచెం వచ్చినారా? ఎస్. ఫస్ట్ క్యాడర్, రెండో క్యాడర్ అండ్ మూడో క్యాడర్. ఇందులో బ్రాంజ్ డైరెక్టర్, రెండోది సిల్వర్ డైరెక్టర్, మూడు గోల్డ్ డైరెక్టర్. ఈ మూడు ర్యాంకులకి అద్భుతమైన అవకాశం ఉంది. ఎవరైతే 1 ల్యాక్ టార్గెట్ పెట్టుకున్నారో 100% యాజ్ గోల్డ్ డైరెక్టర్ గా రేపు డిసెంబర్కి లక్ష పైన చెక్కు తీసుకుపోతా ఉన్నారు దీన్ని ఫాలో అయితే. ఓకేనా? సో దీని సిస్టమ్ ఏంటంటే మనకి జూన్ మంత్ నుండి నవంబర్ మంత్ వరకు 6 మంత్స్ మన టైం ఇచ్చింది కంపెనీ. ఈ 6 నెలల కాలంలో ఈ త్రీ క్యాడర్స్ వాళ్ళు, సో ఆల్రెడీ గురుగారు ఇచ్చున్నారు కాబట్టి.